సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులను క్రమబద్ధీకరించి కనీస వేతనం చెల్లించాలని గత 15 రోజుల నుండి సమ్మె చేస్తున్న నేపథ్యంలో వారి స్థానాల్లో ప్రభుత్వ ఉపాధ్యాయులను డిప్యూటేషన్ ఇవ్వాలనే ఆలోచనను ప్రభుత్వం విరమించుకోవాలని తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ TPTF Mulugu జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లె నాగరాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు తమను క్రమబద్ధీకరించి కనీస వేతనం చెల్లించాలని డిసెంబర్ 9వ తారీఖు నుంచి, అంటే 15 రోజులుగా సమ్మె చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళని చర్చలకు పిలిచి వారికి స్పష్టమైన హామీ ఇచ్చి సమ్మెను విరమింపజేసేది పోయి వారి స్థానంలో ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని డిప్యుటేషన్ పద్ధతిలో నియమించాలనుకోవడం చాలా బాధాకరమైన విషయం. గత 19 సంవత్సరాల నుంచి వాళ్ళు కనీస వేతనం పొందక వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి గత పిసిసి అధ్యక్షుడు హోదాలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే టీ కప్పు తాగినంత సమయంలోనే మీ సమస్యల్ని పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తి అయినా కూడా వారి గురించి కనీసం ఆలోచన కూడా చేయకపోవడం చాలా శోచనీయం. కాబట్టి ప్రభుత్వం వెంటనే వారిని చర్చలకు పిలిచి స్పష్టమైన హామీ ఇచ్చి సమ్మెను విరమింపజేయాలి. వారి స్థానంలో ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని డిప్యుటేషన్ పద్ధతిలో నియమించుకోవాలనే ఆలోచనని కూడా విరమించుకోవాలని తెలంగాణ ప్రోగ్రెస్ టీచర్ ఫెడరేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు అండగా నిలబడి ఉన్నతాధికారులు ఎవరైనా డిప్యుటేషన్ మీద పంపిస్తే వెళ్ళమని తిరస్కరించవలసిన అవసరం కూడా ఉన్నది. ఉన్నతాధికారులు మీ మీద ఏమైనా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తే తెలంగాణ ప్రోగ్రెస్ టీచర్ ఫెడరేషన్ మీ అందరికీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా.